హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకోవాలి. ఎందుకంటే Janasena, బీజేపీ, టీడీపీ కూటమిగా ఏర్పడి ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి ఈ పాతాళ లోకానికి తొక్కడానికి సిద్ధమై తొక్కుతామని చెప్పి మాటిచ్చి తొక్కడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరూ జగన్మోహన్ రెడ్డి 6090 420 మాటలు ఇన్ని రోజులు విని వాళ్ళందరూ వాళ్ళ ఆస్తులు అమ్ముకొని వాళ్ళ ప్రాణాలు అన్ని ఇబ్బందులు పడి మద్యాన్ని కావచ్చు రకరకాలుగా వాళ్ళని మానసికంగా అక్కడ ఉన్నటువంటి ప్రజలను ఇబ్బంది పెడితే ఆ ప్రజలు ఈరోజు కూటమి వైపు మొగ్గు చూపి ycp ని పాతాళ లోకంకి తొక్కడం జరిగింది. రాబోయే రోజుల్లో Janasena, టీడీపీ, బీజేపీ ఈ కూటమిగా ఏర్పడి ఇన్ని స్థానాలు ఏ విధంగా అయితే గెలిచిందో అదే విధంగా తెలంగాణ రాష్ట్రంలో కూడా జెండా లేపుతాము. ప్రతి గ్రామాల్లో ప్రతి గలీలో తిరుగుతాము. Pawan Kalyan గారు pitapuram నియోజకవర్గం నుండి 70,000 మెజారిటీతో గెలవడం చాలా ఆనందంగా ఉంది. ముందుగా pitapuram నియోజకవర్గం ఉన్నటువంటి ప్రజలు ఒక్క రూపాయి తీసుకోకుండా Pawan Kalyan గారికి భారీ మెజారిటీతో గెలిపించడం చాలా ఆనందంగా ఉంది. pitapuram నియోజకవర్గం ప్రజలందరికీ ఒకసారి పాదాభివందనాలు తెలుపుకుంటున్నాము. Janasena Party 23 స్థానాల్లో పోటీ చేసింది. 23 స్థానాలు ఘంటా బజంగా డంకా బజాయించినట్టు వార్ వన్ సైడ్గా గెలవడం జరిగింది. జై హింద్. అందరికీ ముందుగా నమస్కారం. నా పేరు వంగరి సాయి కుమార్, బోడుప్పల్ janasena Party. ఈరోజు మనం చూసుకున్నట్టయితే మన Janasena Party, బీజేపీ, టీడీపీ కూటమిగా ఏర్పడి ఆంధ్ర రాష్ట్రంలో ఎంత ఘన విజయం సాధించిందో మనందరం చూసినాం. ఇప్పటి వరకు జగన్మోహన్ రెడ్డి 151 ఉన్న స్థానాన్ని ఈరోజు 9 స్థానాలు కూడా లేకుండా డిపాజిట్ గల్లంతైంది. అది ఓన్లీ జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి అరాచకాలకి, రౌడీజానికి, ఈ గూండాయిజానికి అక్కడ ఉన్నటువంటి ప్రజలు ఈరోజు కూటమి వైపు మొగ్గు చూపడం జరిగింది. నేను ఏం చెప్తున్నానంటే ప్రజలు తలుచుకుంటే ఏదైనా జరగవచ్చు. కాబట్టి ప్రజలకి మేలు జరిగే విధంగా, ప్రజలు నచ్చే విధంగా పరిపాలన తీసుకురావాలి. కాబట్టి అది కూటమి వల్ల సాధ్యం. కాబట్టి కూటమి వైపు ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ మొగ్గు చూపినారు. Janasena Party నుండి Pawan Kalyan గారు pitapuram నియోజకవర్గం నుండి పోటీ చేయడం జరిగింది. pitapuram నియోజకవర్గంలో 70,000 ఓట్ల మెజారిటీతోని Pawan Kalyan గారు గెలవడం జరిగింది. ఇప్పుడు చూసుకుంటే వార్ వన్ సైడ్ అయింది. జగన్మోహన్ రెడ్డికి తలకాయ లేకుండా వెళ్ళిపోయింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మనం చూసుకుంటే నరేంద్ర మోడీ గారి నరేంద్ర మోడీ గారు కావచ్చు, చంద్రబాబు గారు కావచ్చు, Pawan Kalyan గారు ముగ్గురు కలిసి ఒక మంచి కూటమి అనే ఒక మంచి నిర్ణయం తీసుకొని ఈరోజు కొత్త ప్రభుత్వాన్ని స్థాపిస్తున్నందుకు మా అందరికీ చాలా ఆనందంగా ఉంది. అదేవిధంగా ఎవరైతే ఎమ్మెల్యేలు టీడీపీ కావచ్చు, బీజేపీ కావచ్చు, Janasena Party కావచ్చు, ఎవరైతే ఎమ్మెల్యేలు నిలబడి గెలిచారో ఆ అందరికీ మేము మా బోడుప్పల్ Janasena Party నుండి, మా బోడుప్పల్ నుండి, మేము తెలంగాణ నుండి మేమందరం వాళ్ళకి కృతజ్ఞత తెలుపుకుంటూ మరి ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ కూడా మీరందరూ ఒక మంచి నిర్ణయం తీసుకున్నందుకు మీ అందరికీ కూడా మా Janasena Party తరఫున, మా టీడీపీ పార్టీ తరఫున, బీజేపీ పార్టీ తరఫున మీ అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. జై హింద్.
ఇక్కడ ఏమేమి
కూటమి గెలవడంతో మేము ఇక్కడ ర్యాలీలు మరియు పటాకీలు, ఇక్కడ కొన్ని అనాథాశ్రమాలు ఉన్నాయి, అనాథాశ్రమంలో ఫుడ్ డొనేట్ చేయడము ఇలాంటి చేయడం జరుగుతుంది. ఎందుకంటే కూటమి గెలవడం, ఇది ప్రభుత్వం ఏర్పడడం మాకు అందరూ చాలా ఆనందంగా ఉంది. కాబట్టి ప్రజెంట్లో అయితే ఈ ప్రోగ్రాంలు చేస్తున్నాము. మరి ఇంకా కొన్ని ప్రోగ్రాంలు కూడా మళ్ళీ త్వరలో చేస్తాం, మీకు చెప్తాం.
అదే ఏం పని లేదు, రెండు బండ్లు వాషింగ్ ఉన్నాయి అక్కడ.
ఈరోజు మనం చూసుకుంటే ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఈరోజు కూటమి వైపు మొగ్గు చూపి మనకి ఎన్నో ఊహించని స్థాయిలో సీట్లు ఇవ్వడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి ఏదైతే అరాచక పాలన, జగన్మోహన్ రెడ్డి రౌడీ పాలన ఏదైతే అంతం అందించాలనుకున్నారో ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఈరోజు అంతం అందించడం జరిగింది. బీజేపీ, Janasena, టీడీపీ అనే ఒక కూటమితో మనం ముందుకు పోయి ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మన మేనిఫెస్టో ప్రతి ఒక్క ఆంధ్ర రాష్ట్ర ప్రజానికానికి తెలియజేసి మన అందరము మన మూడు కూటమి పార్టీ నమ్మే విధంగా నమ్మినట్టు ప్రజలందరూ మనకి మన మేనిఫెస్టోను నమ్మి మనకి ఓట్లు వేసి ఈరోజు కూటమి పార్టీని గెలిపించడం జరిగింది. ఈ కూటమికి కీలక పాత్రగా పోషించినటువంటి Pawan Kalyan గారికి, నేను Pawan Kalyan గారికి మరియు Janasena Party నుండి Pawan Kalyan గారు pitapuram నియోజకవర్గం నుండి పోటీ చేస్తే అక్కడ 70,000 మెజారిటీతోని Pawan Kalyan గారు గెలవడం మాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే Pawan Kalyan గారిని రెండు స్థానాలలో పోటీ చేసినా ఓడిపోతే ఎంతో మంది ఎన్నో రకాలుగా మాట్లాడారు. వాళ్ళందరూ నోరు మూపియడానికి వాళ్ళ చెప్ప చెల్లుమనే విధంగా ఈరోజు 70,000 మెజారిటీతోని pitapuram నియోజకవర్గంలో గెలవడం జరిగింది. Pawan Kalyan గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏ విధంగా కూటమిలాగా ఏర్పడి ప్రభుత్వాన్ని స్థాపించిందో, రాబోయే రోజుల్లో కూడా తెలంగాణ గడ్డ మీద ప్రతి ఒక్క డిస్టిక్లో, ప్రతి ఒక్క గ్రామాల్లో, ప్రతి ఒక్క ఊర్లలో, ప్రతి ఒక్క దగ్గర Janasena, టీడీపీ, బీజేపీ జెండా లేపి కూటమి ప్రభుత్వాన్ని స్థాపించబోతున్నామని చెప్పి డంకా బజాయించి చెప్పదలుచుకున్నాను. అందరికీ ముందుగా నమస్కారం. నా పేరు వంగరి సాయి కుమార్, బోడుప్పల్ janasena Party. ఈరోజు మనం చూసుకున్నట్టయితే Janasena, టీడీపీ, బీజేపీ కూటమిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పనిచేసి అక్కడ ఎంత మంచి ఫలితాలు వచ్చినాయో మనందరికీ తెలిసిన విషయమే. Janasena Party మరియు ఏపీ రాజకీయాలలో Pawan Kalyan గారు కీలక పాత్ర పోషించి ఈరోజు కూటమి వైపు సీట్లు వచ్చే విధంగా పనిచేయడం జరిగింది. అదేవిధంగా ఏ నియోజకవర్గం నుంచి అయితే టీడీపీ ఎమ్మెల్యేలు కావచ్చు, బీజేపీ ఎమ్మెల్యేలు కావచ్చు, Janasena Party ఎమ్మెల్యేలు కావచ్చు, ఎవరైతే గెలిచిరో వారందరికీ బోడుప్పల్ janasena Party తరఫున వారందరికీ కృతజ్ఞత తెలుపుకుంటున్నాను. ఆ ఎవరైతే ఎమ్మెల్యేలు ఎక్కడెక్కడ నుంచి పోటీ చేసిరో అక్కడ ఉన్నటువంటి ప్రజలు వాళ్ళందరూ మన కూటమి మేనిఫెస్టో నమ్మి మన ఎమ్మెల్యేని గెలిపించి ఈరోజు ఇంత మంచి ఫలితాలు రప్పించినందుకు ఆ యావత్ ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకానికి అందరికీ మరొకసారి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. Pawan Kalyan గారు రెండు చోట్ల ఓడిపోయాడని చెప్పేసి ఎగతాళి చేసిన వాళ్ళకి ఈరోజు pitapuram నియోజకవర్గం నుండి Pawan Kalyan గారు పోటీ చేస్తే 70,000 మెజారిటీతోని Pawan Kalyan గారు గెలవడం జరిగింది. ఎవరెవరైతే Pawan Kalyan గారు చిన్న చూపు చూసిర్రో వాళ్ళందరికీ చెప్ప దెబ్బ విధంగా ఈ రిజల్ట్ ఈరోజు రావడం జరిగింది. కాబట్టి pitapuram నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలకి ప్రతి ఒక్కరికి నా పాదాభి వందనాలు తెలియజేసుకుంటున్నాను Pawan Kalyan గారిని గెలిపించినందుకు. అదేవిధంగా రాబోయే రోజుల్లో తెలంగాణలో కూడా Janasena, బీజేపీ, టీడీపీ కూటమిగా మేము పనిచేసి ప్రతి ఒక్క డిస్టిక్లో, ప్రతి ఒక్క గ్రామాలలో పనిచేసి కూటమి ప్రభుత్వం స్థాపించి మేము కూటమి విజయం చూపిస్తామని కూడా ప్రతి ఒక్కరికి తెలియజేసుకుంటూ జై జై Janasena, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, కూటమి ఐక్యత, కూటమి ఐక్యత, జై Pawan Kalyan, జై Pawan Kalyan, Pawan Kalyan గారి నాయకత్వం, Pawan Kalyan గారి నాయకత్వం, జై హింద్.
ఆ తమ్ముళ్ళు స్వీట్ తీసుకోర్రా, స్వీట్ తీసుకోరా మా స్వీట్ తీసుకోరా.